నువ్వు చేయగలవు. నువ్వు ఇక్కడ రాజ్యం ఏలాలి అంటే నువ్వు ఇది చెయ్యాల్సిందే. నువ్వు సుధామవి, సుధామా. నువ్వు ఎవరికీ తక్కువ కాదు. ముందు ధైర్యం చేయి. ముందుకు వెళ్ళు.
చూడండి, ఒకవేళ అతను దర్బార్కి చేరుకున్నాడు అంటే కూడా అప్పుడు ద్వారం వద్దనే కోత్వాల గారు అతన్ని ఆపేస్తారు. ఆయనకి ఎవరి గురించి తెలిసినా తెలియకపోయినా మీ గురించి మీ గురించి మాత్రం వారికి బాగా తెలుసు.
ఇతని వాలకం చూస్తుంటే ఖచ్చితంగా కొత్వాల్లాగే ఉన్నాడు. తాతాచార్యులు చెప్పిన దాన్ని బట్టి ఇతనే అనిపిస్తుంది.
పండిత రామకృష్ణ వారు, ఇవాళ మీరు ఎందుకింత ఆలస్యంగా వచ్చారు? మహారాజు కోపంగా ఉన్నారు.
చూడండి, ఒకవేళ కోత్వాల గారు గుర్తుపట్టలేకపోయారంటే అప్పుడు తిమ్మరసు తిమ్మరసు గారు తప్పకుండా గుర్తుపట్టేస్తారు కదా. అదే మహామంత్రి గారు, వారు మీకు మంచి స్నేహితులు కదండి.
ఇంత గుండ్రంగా ఉన్నాడంటే ఖచ్చితంగా మహామంత్రి తిమ్మరుసే అయ్యుంటాడు.
ఆలస్యంగా వచ్చి ఇలా నవ్వుతూ ఉండకండి పండిత రామకృష్ణ.
కానీ ఒకవేళ మంత్రిగారు కూడా గుర్తుపట్టకపోతేనో?
అప్పుడు మహారాణులు గుర్తుపట్టేస్తారు.
ఇవాళ శారద ఎక్కువ సకారాత్మకంగా ఉందేంటి? ఇక నాన్న కాస్త ఎక్కువ నకారాత్మకంగా. ఇలా అంతా తిరకాసుగా ఎందుకు జరుగుతుంది?
లేకపోతే మరేంటి, ఆడవాళ్ల దృష్టి చాలా చురుగ్గా ఉంటుంది, వెంటనే గుర్తుపట్టేస్తారు.
వీళ్ళిద్దరూ ఖచ్చితంగా మహారాజు గారి మహారాణులై ఉంటారు. అదృష్టవంతులే ఈ మహారాజు. కానీ అదృష్టం ఎక్కువ రోజులుండదులే.
మహారాణి తిరుమలాంబ, నేనేదైతే చూస్తున్నానో మీరు అదే చూస్తున్నారా?
ఆ, నాకు కూడా కళ్ళున్నాయి. కానీ ఏంటి?
పండిత రామకృష్ణ ప్రవర్తన రోజులాగా అనిపించడం లేదు. కొంచెం భయంగా నిద్రలో ఉన్నట్టున్నారు. ఖచ్చితంగా వీరి ఆలస్యానికి వీరి నిద్రే కారణమై ఉంటుంది. మహారాజు తన కోపాన్ని మొత్తంగా వీరి మీదే చూపించేలా ఉన్నారు.
ప్రణామాలు మహారాజా.
ఒకవేళ మహారాణులు గుర్తుపట్టలేరంటే అప్పుడు మహారాజు గారి సూక్ష్మ దృష్టి నుండి ఆ నకిలీ రామ తప్పించుకోలేడు.
ప్రణామాలు పండిత రామకృష్ణ. ఇవాళ మళ్ళీ మీరు ఆలస్యంగా వచ్చారు.
ఇప్పుడు ఇతను ఏవైనా సాకులు చెప్పాడంటే ఇతని పనికి అయిపోయినట్టే.
మహారాజా, నన్ను క్షమించండి.
లేదు, ఇవాళ మేము ఎటువంటి సాకులో వినదలుచుకోలేదు.
అయ్యో భగవంతుడా, ఎప్పుడు ఏం జరుగుతుందో అని భయంతో చస్తున్నాను కదా.
గురువుగారు, ఇదిగోండి మీ ఎడమ చెయ్యి, ఇప్పుడు చూస్తూ ఉండండి.
మహారాజు ముందు తన బండారం మొత్తం.
మహారాజా, ఈరోజు నా వద్ద ఎటువంటి సాకు లేదు, కారణం కూడా లేదు. నా వద్ద ఈరోజు కేవలం ఈ అరబీ అంజీర్ మాత్రమే ఉంది.
అరబీ అంజీరా?
అవును మహారాజా, నేను దర్బార్కొస్తుంటే దారిలో అరబీ అంజీర్ వ్యాపారి కనిపించాడు. నేను అతని వద్ద మీకోసం ఈ అరబీ అంజీర్ తీసుకోకుండా ఉండలేకపోయాను. తీసుకోండి, తీసుకోండి మహారాజా.
కోత్వాల్ గారి దగ్గర నుంచి మహారాజు వరకు అతన్ని గుర్తుపట్టినా పట్టకపోయినా మీ పరమశత్రువైన తాతాచార్యుల వారు తప్పకుండా గుర్తిస్తారు.
ఆయనేం గుర్తుపడతారు? నాకైతే అనుమానంగా ఉంది ఇందులో వారి హస్తం కూడా ఉండే ఉంటుందని.
రుచిగా ఉన్నాయి.
ఇతను నేను అనుకున్న దానికంటే చాలా తెలివైన వాడిలా ఉన్నాడే. కోపంగా ఉన్న మహారాజు ముఖం అంజీర్ తినగానే ఒక్క క్షణంలో ప్రశాంతంగా మారిపోయింది. చూడండి చూడండి, మహారాజు ఒకదాని తర్వాత ఒకటిగా అంజీరు ఎలా తింటున్నారో. ఇలాగే చెయ్యి, ఇలాగే చెయ్యి సుధామా, శబాష్ శబాష్.
అరే, ఏదో ఒక అలవాటు ఉంటుంది కదా, ఏదో ఒక గతివిధి, ఏదో ఒక గుర్తు గాయం మీ ఇద్దరి మధ్య తేడాను చూపించడానికి. అంతే. అదేమిటంటే స్వయంగా అందరి సమక్షంలోకి వస్తే ఆ తర్వాత ఆ నకిలీ రామాని ఎవ్వరూ కాపాడలేరు.
పండిత రామకృష్ణ, ఇంకొకటి.
ఇవాళ ఇతను ఇరికించేలా ఉన్నాడు. రామకృష్ణ పండితుల వారు, మాకు కూడా కాస్త రుచి చూపించండి. మేమేమైనా ఉపవాసంతో ఉన్నావా ఏమిటి? ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి. ఆహాహాహా, కనిపిస్తోంది
చూడటానికి కాదు, రుచి చూడ్డానికి చిన్న స్వ గురువుగారు గురువుగారు
కనిపిస్తోంది.
ఓ ఇదే, ఇవాళే తీసుకున్నాను.
నేనే కొనిచ్చాను. కనిపిస్తోంది, దాచిపెట్టు.
ఏం దాచిపెట్టాలి?
పండిత రామకృష్ణ, ఏం దాస్తున్నారు మా దగ్గర మీరు?
ఏమీ లేదు మహారాజా. నేను రామకృష్ణ పండితుడికి ఏమని చెప్తున్నానంటే, మనుషులు వాస్తవాన్ని ఎంతగా దాచిపెట్టినా సరే ఏదో ఒకటి కనిపిస్తుంది అని. కనిపిస్తోంది.
పండిత రామకృష్ణ, ఏమిటిది? మేము మిమ్మల్ని అడుగుతున్నాము పండిత రామకృష్ణ, అసలు ఏమిటిది? ఇవాళ మాకు మీ అంగవస్త్రం కాస్త విచిత్రంగా అనిపిస్తోంది.
ఇక వీడు దొరికిపోయినట్టే.
విచిత్రంగా అనిపిస్తోందా మహారాజా? లేదు మహారాజా, ఏమీ విచిత్రంగా లేదే. నేను ఇదే అంగవస్త్రాన్ని ఎన్నో ఏళ్ల నుంచి కట్టుకుంటూ వస్తున్నాను. ఏమంటారు గురుదేవా?
లేదు పండిత రామకృష్ణ, ఏదో తేడాగా అనిపిస్తోంది.
మహారాజా, పండిత రామకృష్ణ కుడివైపుకి బదులుగా ఎడం వైపు అంగవస్త్రాన్ని వేసుకున్నారు. ఎందుకంటే
నోరు మూయండ్రా మూర్ఖులారా. మహారాజా, వీళ్ళు మూర్ఖులు, వీళ్ళ మాటలను అంతగా పట్టించుకోకండి. గాడిదెల్లారా.
పండిత రామకృష్ణ, మీరు మాకు ఈ విషయం చెప్పండి. మీరు అసలు మీ అంగవస్త్రాన్ని ఎడమవైపుకి ఎందుకు వేసుకున్నారు?
వీడు నిజం బయటపడడం కోసం ఎదురు చూస్తున్నాడా ఏమిటి? ఇంట్లో చాలా తెలివిగా ప్రవర్తించాడు. ఇక్కడెందుకు ఇతనేమీ మాట్లాడటం లేదు?
ఏమైంది పండిత రామకృష్ణ, ఎందుకు మౌనంగా ఉన్నారు? మా ప్రశ్నకి సమాధానం చెప్పండి. మౌనంగా ఉండటం అసలు మీ స్వభావమే కాదు కదా. అంగవస్త్రాన్ని ఎడమవైపుకి ఎందుకు వేసుకున్నారు పండిత రామకృష్ణ, చెప్పండి.
ఎలా చెప్తారు మహారాజా, ఎలా చెప్తారు? సిగ్గుతో తల వంచుకున్నారు కదా. నేను వీరికి ఒక సవాలు విసిరాను, కానీ ఓడిపోయారు. మా ఇద్దరి సవాలు ప్రకారం నేను చెప్పినంత వరకు ఇతను తన అంగవస్త్రాన్ని ఎడమవైపుకే వేసుకోవాలి. అలాగే నేనే వీరికి చెప్పాను.
అవును మహారాజా, అవును.
మీరసలు ఏమంటున్నారు గురువర్య? పండిత రామకృష్ణ మీతో సవాలులో ఓడిపోయారా?
ఆ అవును మహారాజా. ఏ ఓడిపోకూడదా ఏమిటి?
ఆ, అయ్యే అవకాశం ఉంది.
లేదు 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 శారదా, నువ్వు ఏమైనా చెప్పు, నాకు మాత్రం అతను చాలా తెలివైన వాళ్ళ అనిపిస్తున్నాడు. అతను ఉపాయం ఆలోచించకుండా వచ్చుండడు, అభ్యాసం లేకుండా తన దర్బారుకు కూడా వెళ్ళడు. నాకు పూర్తి నమ్మకం ఉంది, అతన్ని అతన్ని ఎవరూ గుర్తుపట్టి ఉండరు.
మీరు చాలా నకారాత్మకంగా ఆలోచిస్తున్నారు నాన్న.
అరే, నేను మిమ్మల్ని తిన్నగా ఆలోచించమని ధైర్యం చెప్తుంటే మీరేమో తలకిందులుగా ఆలోచిస్తూ ఉన్నారు.
నేను ఆలోచించడం లేదు, చూస్తున్నాను. నా కళ్ల ముందు నా భవిష్యత్తును చూస్తున్నాను. అతను పూర్తిగా నా స్థానాన్ని దక్కించేసుకున్నాడు.
నా భర్త స్థానాన్ని ఎవరూ దక్కించుకోలేరు. ఆ నకిలీ రామ కేవలం మీ రూపంతోనే తిరుగుతున్నాడు. మీ అంత తెలివితేటలు అతనికి ఎక్కడున్నాయి? చూడండి, ఏదైనా సమస్య వచ్చిందంటే అతని అసలు బండారం అంతా బయటపడిపోతుంది. అప్పుడు అతను చిటికలో దొరికిపోతాడు, చిటికలో.
మహామంత్రి గారు, ఇంకా సమయాన్ని వృధా చేయకూడదు. ఆలస్యం చేయకుండా ఇవాల్టి సమస్యను ప్రారంభించండి.
మహారాజా మహారాజా ఇవాల్టి సమస్య ఒక ముఖ్యమైన సమస్య. అది మీ బావమరిది గారిది.
మహామంత్రి గారు, ఆ సమస్య అయితే అత్యంత ముఖ్యమైనది. దానిని మేము వదిలే అవకాశమే లేదు. చెప్పండి, ఏంటా సమస్య?
చిత్తం. మహారాజుకి ప్రణామాలు.
మహారాజు గారికి ప్రణామాలు.
మహారాజా, వాసుదేవునికి అనిత కంటే మంచి శిక్షణ లభించాలని కోరుకుంటున్నాను. అందుకని నేను మహామంత్రి గారు చెప్పడం వల్ల వాసుదేవని గురువులు శివస్వరూపుల వద్దకు శిక్షణ పొందేందుకు పంపించాను. వారి వ్యవహారం వాసుదేవుని పట్ల చాలా కఠినంగా ఉంది. అందుకని వాసుదేవ గురు అనంత స్వరూపుల వద్దకు వెళ్లి వారి వద్ద శిక్షణ పొందాలని అనుకుంటున్నాడు. వారి వ్యవహారం వాసుదేవుని పట్ల ఉత్తమంగానే ఉంది. కాని మహారాజా, నేను గురు శివ స్వరూపులకు మాటిచ్చేశాను, వాసుదేవ వారి వద్దకు వెళ్లి శిక్షణని పొందుతాడు అని. కాని వాసుదేవ గురు ఆనంద స్వరూపులకు మాట ఇచ్చేశాడు, తను వారి ఆశ్రమానికి వెళ్లి వారి వద్ద శిక్షణ పొందుతాడు అని. ఇదే సమస్య మహారాజా.
ఓహో, సమస్య చాలా పెద్దదిలా అనిపిస్తోందే. పరిష్కారం సుధామాని అడగకుండా ఉండాలి.
ఈ సమస్య చాలా కఠినమైనదిలా ఉంది. మీరిద్దరు గురువులు ఈ విషయం గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
బాలకుడు జ్ఞానాన్ని పొందాలి మహారాజా, అది తన కనీస అధికారం. ఇక వాసుదేవులు నాకు మాట కూడా ఇచ్చారు, వారు నా వద్దనే శిక్షణ పొందుతారు అని. అందుకని వాసుదేవులను నా శిష్యునిగా మార్చుకునే అధికారం నాకు మాత్రమే ఉందని అనుకుంటున్నాను మహారాజా.
మరి మీరు గురువర్య, మీ ఉద్దేశం ఏమిటో చెప్పండి.
మహారాజా, ఇక్కడ ప్రమాణాలకి ఎటువంటి చోటు ఉండదు, ఎందుకంటే ఇది బాలకుడి భవిష్యత్తుకు సంబంధించిన విషయం. అందుకనే నేను మహారాణి చిన్నాదేవిని నాకిచ్చిన మాట నుండి విముక్తి కలిగిస్తున్నాను. ఇతనే బాలకుడికి కర్త దర్త కూడా. ఇక ఇతనే బాలకుడి పాలనా పోషణ, అతడి శిక్షణ గురించి కూడా అతనే నిర్ణయం తీసుకోవచ్చు. ఇప్పుడు వాసుదేవులు ఇంకా చాలా శిక్షణ తీసుకోవాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే తన గురువును స్వయంగా ఎంచుకునే సామర్థ్యం తనకి ఇంకా లభించలేదు.
నేను కూడా వాసుదేవులు నాకిచ్చిన మాట నుండి విముక్తుల్ని చేస్తున్నాను మహారాజా. అప్పుడు తన తన గురువులను స్వయంగా తనకు నచ్చినట్టు ఎంపిక చేసుకోవచ్చు. కానీ నా ఉద్దేశం ఏంటంటే మహారాజా, ఒకవేళ శిష్యుడికి గురువు నచ్చలేదు అంటే అప్పుడు అతను గురువు ద్వారా ఇచ్చేటటువంటి శిక్షణను కూడా పొందలేడు.
ఈ సమస్య ఇప్పుడు మరింత కఠినంగా మారుతోంది.
మీ గురువులిద్దరూ చెప్పింది మాకు సరిగ్గానే అనిపిస్తోంది. పండిత రామకృష్ణ, మీరు ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? పండిత రామకృష్ణ, మేము మిమ్మల్ని అడుగుతున్నాము, మీకు మా మాటలు వినిపించడం లేదా ఏమిటి?
పండిత రామకృష్ణ,
సుధామా,
పండిత రామకృష్ణ!
విన్నా విన్ విన్నాను విన్నాను మహారాజా, నేను మొత్తం అంతా విన్నాను. పరిష్కారం ఆలోచిస్తున్నాను మహారాజా. ఈ ఇద్దరు ఏదైతే చెప్పారో దాన్ని గ్రహించి ఆ సమస్యకి పరిష్కారం వెతుకుతున్నాను.
మంచిది, అయితే చెప్పండి, ఏం పరిష్కారం ఆలోచించారు మీరు?
కుమారుడు వాసుదేవుడు నీ కుటుంబంలో ఒక భాగం. మీరే కదా వారికి కర్త దర్త అన్నీ. అందుకని గురువులు శివస్వరూపులు చెప్పినట్టు మీకు మాత్రమే తన కోసం సరైన గురువుని ఎంపిక చేసే అధికారం ఉంటుంది. అదేవిధంగా గురువు ఆనంద స్వరూపులు చెప్పినట్టు స్వయంగా మీరే కుమార వాసుదేవులకి సహాయం చేయాల్సి ఉంటుంది సరైన గురువుని ఎంచుకోవడం కోసం. అప్పుడే వారు గురువు వద్ద నుండి సరైన శిక్షణని పొందుతారు.
అద్భుతం పండిత రామకృష్ణ, సంతోషంగా ఉంది. మీరు కేవలం మీ అంగవస్త్రాన్ని మాత్రమే తిరకాసుగా వేసుకున్నారు, కానీ మీ ఆలోచన విధానం అలాగే ఉంది.
హా, తన కాళ్లను తానే నరికేసుకున్నాడు, కానీ అది తనకి తెలియడం లేదు.
చెప్పండి పండిత రామకృష్ణ, మీరు మాకు ప్రత్యేక సలహాదారులు కదా, అందుకని ఇది మీ బాధ్యత అవుతుంది. మీరు మాకు ఈ విషయంలో నిర్ణయం తీసుకోవడానికి మాకు సహాయం చేయాలి. ఇప్పుడు మా ముందు ఒక సమస్య ఉంది, ఒక సరైన గురువర్యులను ఎంపిక చేయడం. పండిత రామకృష్ణ, మేమేం కోరుకుంటున్నామంటే ఈ విషయంలో మీరు మాకు సహాయం చెయ్యాలి అని.
నేనా మహారాజా?
అవును పండిత రామకృష్ణ, తమరే.
వీడి పని అయిపోయింది. ఈ సమస్య ఇవాళ్లే రావాలా?
లేదు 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 శారదా, నువ్వు నా భార్యవి కాబట్టి నీకంత నమ్మకం ఉంటుంది. నువ్వు ఒక విషయాన్ని అర్థం చేసుకోవడం లేదు. ఆ నకిలీ రామ మనల్ని ఇక్కడ దాకా పంపించాడంటే తను స్వయంగా ఎక్కడి వరకైనా వెళ్ళగలుగుతాడు. అతను ఏ సమస్యనైనా పరిష్కరించగలడు, ఏమైనా చేయగలడు శారదా.
సరే, అలాగే అనుకుందాం. అతను అన్నీ మీలాగే చేస్తూ ఉండవచ్చు, మీలాగా కనిపిస్తూ ఉండవచ్చు. కానీ మీకున్నటువంటి బుద్ధి, మీకున్నటువంటి తెలివితేటలు ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి?
ఇవాళ శారద ఎంత తెలుగు మాట్లాడుతుందో చూడండి. మీరెందుకు ఎప్పుడు కాస్త తెలుగు ఆలోచించడం లేదు?
జ్ఞానాన్నిచ్చి అజ్ఞానమైన పని చేసినట్టున్నాను. ఇప్పుడు ఈ విషయంలో ఏం చేయాలి?
నా వైపెందుకు చూస్తున్నారు రామకృష్ణ పండితుల వారు? మీరు స్వయంగా సిద్ధపడ్డారు కదా ఈ సమస్యను పరిష్కరించడం కోసం. అందుకని చెప్పండి, ఆలోచించండి, పరిష్కరించండి.
అలాగే గుర్తుపెట్టుకోండి, ఈ పరిష్కారం అత్యంత ముఖ్యమైనది కాబట్టి ఎటువంటి పొరపాటు జరగకూడదు. ఎందుకంటే ఈ సమస్య కేవలం మా మరిదిది మాత్రమే కాదు, ఎంతైనా మా మహారాణి చిన్నాదేవి తమ్ముడు భవిష్యత్తుకు సంబంధించింది.
మహారాజా, ఈ సమస్యని పరిష్కరించడానికంటే ముందు నేను వాసుదేవుల నుంచి ఒక విషయం తెలుసుకోవాలనుకుంటున్నాను. వీరికి ఈ ఇద్దరి గురువుల్లో ఏ ఏ విషయాలు నచ్చాయి, ఏ ఏ విషయాలు నచ్చలేదని.
శివస్వరూప్ గారు, వారు చాలా కఠిన స్వభావులు. నా విషయంలో అస్సలు సంతోషించరు, ఎప్పుడూ మెచ్చుకోరు. చిన్న చిన్న విషయాలకి కోప్పడుతూ ఉంటారు. చిన్న తప్పుకు కూడా పెద్ద శిక్ష వేస్తారు. జ్ఞానాన్ని పూర్తిగా ఇస్తారు, కానీ పనులు శిక్ష కూడా పూర్తిగానే లభిస్తుంది.
మరి ఆనంద స్వరూపుల వారి విషయంలో నీ ఉద్దేశం ఏమిటో చెప్పు.
గురువర్యులు చాలా మంచివారు. తప్పు చేస్తే కూడా క్షమిస్తారు. నెమ్మదిగా నచ్చజెప్తారు. కథలు కూడా చెప్తారు. వీరే నేను అడిగిన వెంటనే నన్ను ఆడుకోనిస్తారు. చదువుకోమని ఒత్తిడి చేయడం లేదు. ఎక్కువగా పనులు కూడా చెప్పడం లేదు.
అయినా సరే నా శిష్యుల్లో ఎవరూ తక్కువ కాదు మహారాజా. మీకు కావాలంటే ఎటువంటి ప్రశ్నైనా అడగవచ్చు.
లేదు గురువర్య, మాకు మీ విషయంలో ఎటువంటి అనుమానమూ లేదు. అందుకనే ఇప్పుడు సమస్య అత్యంత కఠినంగా మారింది. కానీ మాకు పూర్తి నమ్మకం ఉంది, పండిత రామకృష్ణ ఎంతో కఠినమైన ఈ సమస్యని పరిష్కరిస్తారు.
నాకేది అర్థమైనా కాకపోయినా ఒక విషయం మాత్రం నాకు బాగా తెలుసు. ఆ నకిలీ రామ ఏ సమస్యనైనా పరిష్కరించడానికి వెళ్ళాడంటే అప్పుడు తన వలలో తనే ఇరుక్కుంటాడు.
చెప్పండి పండిత రామకృష్ణ, మీరు ఏం పరిష్కారం ఆలోచించారు? మీరు గుర్తుపెట్టుకోవాలి, వాసుదేవులు మీ నిర్ణయాన్ని స్వీకరించాలి, పైగా అది కూడా సంతోషంగా స్వీకరించాలి.